చెప్పి
RadhamanoharDas ఎడారి మతాలు ఎడారి మతాలు అంటున్నాడు. ఈరోజు మన ఇండియా నుంచి ఎంతమంది అబ్రాడ్ వెళ్ళి చదువుకోవట్లేదండి?
అబ్రాడ్ వెళ్తారు.
మరి ఎందుకు వెళ్ళకూడదు కదా?
ఆపండి మళ్ళీ అక్కడ వీసా పాయింట్ దగ్గర ఆపు.
ఆయన మొన్న శ్రీలంక పోయాడు ఆయన పోయి వచ్చాడు.
మళ్ళీ మొన్ననే పోయి వచ్చిండు,
ఆ ఫ్లైట్ ఎవరు తయారు చేశారండి? రైట్ బ్రదర్స్ ఎవరు? సెల్ ఫోన్ ఎవరు కనిపెట్టారండి? వాళ్ళు ఎవరు?
ఐఫోన్ వాడుతున్నాడు.
ఐఫోన్ వాడుతుంది మరి ఎవరండి? ఇదంతా ఎవరు కనిపెట్టింది? ఏ మన హిందువు ఎవడు కనిపెట్టలేదు, ఎందుకు కనిపెట్టలేకపోయారు?
అదే అంటున్నా వీళ్ళకు ఏంటంటే ఒక టార్గెట్ ఉంది,
తప్పు కదండి ఇదంతా. మన ధర్మం ఏం బోధిస్తుందో అది చెప్పాలి.
అదే చెప్పు,
100 మందిని కూర్చోబెట్టారే, మన భగవద్గీత గొప్పతనం ఇది, మన రాముడు గొప్పతనం ఇది, మన కృష్ణుడు గొప్పతనం అని చెప్పాలి.
అది చెప్పాడు కదా. అదే లేదు ఆయన దగ్గర.
ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద పడితే ఏం వస్తుందండి?
అసలు ఆయన బోధించిన బోధనలే లేదు, కేవలం ద్వేషించేదే ఉంది. ఇంకా ద్వేషంతో పాటు ఇతర మతాలను అంటే వాళ్ళని కీల్చపరిస్తే అల్లరిస్తారు కొందరు చప్పట్లు. ఏందది పైశాచికత్వం అది.
మరి అంతే కదా, ఉగ్రవాది.
ఇప్పుడు ఎడారి మతము, ఎండిపోయిన శవము, గొర్రెలు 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 గొర్రె దెబ్బ. ఇప్పుడు చూడు గొర్రె దెబ్బ ఎట్లుంటుందో చూడాలి. ఎందుకంటే నువ్వు అనడం కాదు, నువ్వు మొత్తం ప్రపంచాన్ని మొత్తం గొర్రెలు అనిపిస్తున్నావు. నువ్వు ఒక ఈయన నోటి ద్వారా క్రైస్తవులు అన్నారు, క్రిస్టియన్స్ అన్నాడు, గొర్రెలు ఏందది? ఆ గొర్రెలు అంటున్నారు. మళ్ళీ మటన్ బిర్యానీ తింటారు కదా.
నా ఇంటర్వ్యూ చూశారుగా రాధా మనోహర్ దాస్తో, ఒకటే ఒక ప్రశ్న అడిగా, నా మీద ఎంత లేచాడంటే సమాధానం చెప్పలేక అక్కడే అర్థమైపోయింది అతని సబ్జెక్ట్ లేదని.
చూశాను కొన్ని చూశాను. సరే, ఇప్పుడు మీరు మంచి ప్రశ్న వేశారు. ఒక చిన్న, ఇప్పుడు ఇది హిందువులకు కూడా తెలవాలి యాక్చువల్లీ నేను చేసే నిర్వాహకం.
పరిశుద్ధాత్మ వల్ల,
విని ఇక్కడ పెట్టండి మైక్ దగ్గర.
పరిశుద్ధాత్మ శక్తి వల్ల అన్న.
కాదు, పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటాడు?
శక్తి అన్న, అది శక్తి, అది శక్తి. మీరు బ్రహ్మ సరస్వతిని ఎలా పిలిపించాడు? బ్రహ్మ కూతుర్ని ఎలా పెళ్లి చేసుకున్నాడు?
కాదు నాన్న, ఇప్పుడు బ్రహ్మను పూజించకపోయినా పర్లే.
నేను వాడు ఇప్పుడు పెళ్ళాం లేకుండా కూతుర్ని ఎలా
కాదు నాన్న, మోజెస్ నువ్వు బ్రహ్మను పూజించక్కర్లే, నువ్వు బ్రహ్మను పూజించక్కర్లే. నేను చెప్పా, యేసుని నమ్మక్కర్లే. నువ్వు చెప్పు,
ఏంది?
నేను చెప్తున్నాను.
ఇక్కడ ఆల్రెడీ నువ్వు పుల్లలు పెట్టావు, పూజించక్కర్లే కాదు, ఆయన బ్రహ్మని ఒక మాట అనేశాడు.
పూజించక్కర్లేదని. అవును అవును
నువ్వేం చేశావు? దీన్ని సోషల్ మీడియాలో పెట్టావు.
అవును,
నువ్వు బ్రహ్మదేవుణ్ణి పూజించక్కర్లేదు కాదు.
పూజించక్కర్లేదు అంటున్నాడు.
ముందు క్వశ్చన్ విన్నారా మీరు? బ్రహ్మదేవుడు కూతుర్ని ఎలా పెళ్లి చేసుకున్నాడు అని అడిగాడు. అంటే ఇది వివాదే కదా.
అవును, అవసరమా?
అసలు నీకు అవసరమా ఇవన్నీ?
ఇతను మాట్లాడబట్టే కదా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మరి గ్రంథాల్లోకి వచ్చి వెతుకుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడాడు.
బైబిల్ బొకడా బుక్ విక్టర్ గారు, you catch my point? Pattipati Victor గారు బొకడా బైబిల్ రెండు వేరు వేరు. విక్టర్ ఈ పత్తిపాటి ఆయనకి ఆ పత్తి గింజకి ఏ సంబంధం లేదు. ఓకే, ఇప్పుడు ఆడెవడైతే వాళ్ళ నాన్నకి చివరి సెండ్ ఆఫ్ సరిగా ఇవ్వలేదో వాడిని దిగజార్చింది బొకడా బుక్ అనేది నా అభియోగం. ఇప్పుడు నా నోరు మోయించండి, అది మాట్లాడండి మీరు.
ఎంత దారుణమైన మాటలు.
వెరీ గుడ్ సార్, చాలా మంచిగా మాట్లాడారు,
ఖచ్చితంగా ఇలాగే మాట్లాడతా.
చాలా మంచిగా మాట్లాడారు. బొకడా బైబిల్, బొకడా బైబిల్, బొకడా బైబిల్, బొకడా బైబిల్ 100% మీరు అందరూ ఒప్పుకుందాం. ఈ బొకడా రామాయణం, బొకడా భగవద్గీతలు నమ్ముకొని వాడు ఈ
ఆయన అనటం ఎందుకు, మళ్ళీ వాళ్ళ చేత అనిపించడం ఎందుకు?
తిట్టించడం ఎందుకు? నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఆ మతాన్ని తిట్టి నీ మతాన్ని కూడా తిట్టిస్తున్నావు నువ్వు, నీ హిందుత్వాన్ని తిట్టిస్తున్నావు నువ్వు.
అవును,
నువ్వు ఇక్కడ వీళ్ళని తిట్టక వాళ్ళతో పాటు నువ్వు హిందుత్వాన్ని కూడా తిట్టిస్తున్నావు. అంటే ఏంటిది నువ్వు చేసేది?
హిందూ మతానికి అతను చీడపురుగే, మరి చీడపురుగే.
చీడపురిగే ఇతను. నేను అతను నా మతాన్ని తిట్టిండు అని అనే కాదు, నీ మతాన్ని కూడా నువ్వు తిట్టిస్తున్నావు.
మాకేంటంటే మాట్లాడకూడదని అంతేరే బిడ్డ.
పెట్టేశాడు.
చూడండి, బైబిల్ ఎక్కితే ఎవడైనా ఎలా దిగజారుతాడో మనం ఏం మాట్లాడలేదు.
హలో మాట్లాడరా గొజ్జ నా కొడక, ఉత్తముద్దు నా కొడక, నీకు మీద మీసం లేని నా కొడక. రే నువ్వు ఎట్లా పుట్టినవరు కొడక నువ్వు ఆంధ్రలో?
నమస్కారం అండి సార్, నమస్తే
అది
అండి సార్, నమస్తే సార్, సార్ నమస్తే సార్, సార్ నమస్తే అండి.
గొజ్జ నా కొడక ఫోన్ మాట్లాడరా నా కొడక,
బైబిల్ లంజల పుస్తకం అని నాకు తెలుసు సార్.
ఏం నా మాటల్లో?
నేను నమస్తే చెప్తున్నాను.
ఏంటండి అది?
లేదు, సంస్కారం ఉన్న మనిషి ఇది.
ఏంటండి అది? సంస్కారం ఉందండి అతనికి?
నీకు సంస్కారం ఉందా? నువ్వు పెద్ద మనిషివా, మత పెద్దవా? నువ్వు మా మత నా నా మా మతాన్ని అనుకోండి, మా మతాన్ని తిట్టించి నీ మతాన్ని కూడా తిట్టిస్తున్నావు నువ్వు. నీకు సంస్కారం ఉందా? నువ్వు అంత పెద్ద మనిషివా? నువ్వు మత పెద్దవా, మత బోధకుడువా? రోడ్ల పైకి వెళ్ళి నువ్వు మతాన్ని ప్రమోట్ చేస్తావా? నువ్వు ఇదేనా నువ్వు ప్రమోట్ చేసేది?
నీ ప్రశ్న ఏంటి మళ్ళీ చెప్పు.
క్రైస్తవులు అంటే మీకు ఎందుకంత హేటు, క్రైస్తవం అంటే మీకు ఎందుకంత హేట్ అని అడుగుతున్నానండి.
నా ఇప్పుడు రెండో దానికి ఆన్సర్ చెప్తా. మొదటిది క్రైస్తవులు అన్నావు కదా, ఎక్కడున్నారో అని అడుగుతున్నాను.
క్రైస్తవులు అంటే ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నారు మతం తీసుకున్న వాళ్ళు. వాళ్ళు
వాళ్ళు 50-50 కాదు కదా నాన్న, వాళ్ళు క్రైస్తవులు ఎలా అవుతారు? నువ్వు పోనీ నువ్వు క్రిస్టియనా, నువ్వు హిందువా?
అవునండి, నేను హిందువుని.
సో క్రిస్టియన్స్ అనేవాడు ఎవడు?
నేను ఎందుకు మాట్లాడుతానంటే ఒక మాట నేను ఎందుకు అడుగుతానంటే ఫస్ట్ మా ఫ్రెండ్స్ దాని నుంచి చాలా మంది ఉన్నారండి.
ఏంటన్నా గొర్రెలు 50-50 గళ్ళు
అంటే అదే మీ భాషలో ఏమనుకుంటానంటే వేరే విషయం.
కాదు కాదు, నేను అనుకోవడం కాదు నాన్న. ఇప్పుడు నువ్వు హిందువి, నువ్వు చెప్పుకున్నావు, దానికి తగ్గట్టు నీ పేరుంది, నువ్వు ధైర్యంగా మీ అమ్మా నాన్న పేరు చెప్పుకోగలవు. ఏ క్రిస్టియన్ అన్నా వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పుకోగలడా ధైర్యంగా? వాళ్ళ అమ్మ నాన్న పేరు ముష్టి బైబిల్లో చూపించగలడా? ఈ నీతి లేని ఎదవల్ని నేను వ్యతిరేకిస్తా. నువ్వు వాళ్ళని సపోర్ట్ చేస్తే నువ్వు కూడా వాళ్ళతో సమానం అయిపోతావు. కుక్క, ఈడు కూడా గొర్రె.
చూసిండ్రా?
అవును,
హిందూ ఫోన్ చేస్తే హిందూని కూడా తిడుతున్నాడు ఇతను.
తిడుతున్నాడు.
నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తే నువ్వు కుక్క అంటున్నాడు.
నువ్వు కూడా గొర్రె. అవును,
ఎవరిని? హిందూని.
రైట్.
ఓకే.
ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల
నీకెందుకురా కారు వెనుకలు ఏముంటే
కాదు.
కారు అని రాస్తే కారు అవ్వదు.
కాదు.
బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం.
కాదండి RadhamanoharDas గారు.
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి.
చెప్పండి సార్, వింటాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాశారు.
Okay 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 okay.
చెప్పండి సార్.
మరి వాల్మీకి తాగుబోతులు అంటావా లేకపోతే ఏ విచారం అంటారు, ఏమనాలి వాల్మీకిని?
కాదు సార్, వాల్మీకి కాదు సార్.
ఇప్పుడు అంటే రీసెంట్ గా జరిగింది మన ఇష్యూ.
ఇప్పుడు సార్ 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 మీ మాట నేను విన్నాను.
చెప్పండి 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 చెప్పండి.
ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని RadhamanoharDas చెప్తాడు.
తిట్టించేసావు కదా వాల్మీకిని, వాల్మీకిని తిట్టించేసావు కదా నువ్వు.
తిట్టేశాడు. వాల్మీకిని తిట్టించాడు.
వాల్మీకి ఎవరండి? ఒక మహారచయిత ఆయన.
రామాయణం.
బైబుల్ తాగుబోతాడు రాసిండ్రా. ఇప్పుడు వాడు జవాబు ఇచ్చిండు కదా, ఏమని ఇచ్చిండు వాల్మీకి గురించి? అసలు వాల్మీకి అంటే రామాయణం తెలిసిందంటే వాల్మీకి వల్ల నువ్వు వాళ్ళని వీడితో తిట్టించావు.
అవును. రామాయణం, వాల్మీకి రామాయణం అంటారు. అవును. అవును.
ఇదండి దీని గురించే నేను, ఎందుకంటే ఇతను చేసేది ఏంది, ఇరు మతాల్లో చిచ్చు పెట్టే వ్యవహారాలు ఇవన్నీ. సార్ ఇప్పుడు నాకు కొన్ని నచ్చదండి, నచ్చదని చెప్పి రోడ్డు మీద వచ్చి ఇది నచ్చొద్దు, మీకు అందరికి నచ్చొద్దు అని చెప్పే మనిషి తను. అయితే ఇలాంటి మనిషి ఎక్కడ ఉండాలి? రోడ్డు మీద ఉండొద్దు, బస్ స్టాండ్లో ఉండొద్దు, సినిమా హాల్లో ఉండొద్దు, జైల్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి ఇలాంటి వ్యక్తులు.
జైల్లో ఉండాలి. జైల్లో ఉండాలి.
ఇదిగోండి ఇంత పైశాచికత్వమా?
మీకు చాలా పవర్స్ ఉన్నాయి కదా, మీరు వీళ్ళకంటే పెద్ద విశ్వాసులు కదా, వీళ్ళకంటే గొప్ప పార్టీ అధ్యక్షులు కదా. అందుకే నేను చెప్పా, పవర్లెస్ జీసస్ పవర్ఫుల్ గ్లాసెస్. ఎరిగిందో లేదో. సో కాబట్టి ఈ పనికి మాలిన మతము జనాన్ని విడగొడుతుంది. నాకు రాత్రి
మరి అతను ఏం చేస్తున్నాడు? అతను కూడా అదే పని కదా.
నువ్వేం చేస్తున్నావు?
అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి సార్, ఇంకా చాలామంది తెలుసు, చాలామంది చూస్తున్నారు.
చాలా ఉంది, ఇది తక్కువ, నేను తీసింది చాలా తక్కువ.
మీరు చాలా తక్కువ. ఓకే, మీరు చేసింది అయితే మంచి పనే, కంప్లైంట్ ఇచ్చి మరి దాని తదుపరి రియాక్షన్ పోలీసు వారి నుంచి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. ఇంకేం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా? అందరికీ, అన్ని మతాల వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
ఒకటేనండి, మీ మతాన్ని మీరు ఆచరించుకోండి, ఎంత గొప్పగా చేసుకుంటారు, ఎంత గొప్పగా ఆచరించుకుంటారు, తప్పులేదు. ఇప్పుడు నా తల్లిదండ్రులు నేను ఎంత గొప్పగానే రోజు వాళ్ళని కిరీటం పెట్టి కాళ్ళు కడుక్కుంటా, కానీ ఇతర తల్లిదండ్రులు నా వాళ్ళ తల్లిదండ్రులే కారు, వాళ్ళకు ఏ చేత కాదు అనే హక్కు నాకు లేదు, ఇతరులకు కూడా తెలియజేసే హక్కు నాకు లేదు. అప్పుడు ఏమవుతాను? పిచ్చోడు అంటారు వాడిని. ఇతర తల్లిదండ్రులు కారు అనేవాడు పిచ్చోడు. అంటే ఇలాంటి వాడు, ఇలాంటి పిచ్చోళ్ళు ఎక్కడ ఉండాలి? ఉంటే జైలు ఉండాలి, లేకపోతే ఎర్రగడ్డ.
అంతే.
వద్దు. మతాల మధ్య చిచ్చు పెట్టే మనుషులు రోడ్లపై ఉండొద్దు, రోడ్ల మీద ఉండొద్దు, ఎక్కడ పడితే అక్కడ ఉండొద్దు. ఈ వీలైతే ఇలాంటి గుడ్లలో కూడా రావద్దు, ఇల్లు బహిష్కరించాలి. గుడ్లలో కానీ ఇళ్ళలో కానీ. ఇదా నువ్వు బోధించేది? సార్ ఇంకొకటి ఉంది, అది ఇంకొక కంప్లైంట్ ఇస్తున్నా.
ఇవ్వండి ఇవ్వండి. Okay sir, thank you Joseph గారు.
Thank you అండి,
సమాజం బాగుండాలని మీరు చేసిన ప్రయత్నానికి నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you అండి.
ఇంకా ఉన్మాదుల్లాగా బిహేవ్ చేసే క్రైస్తవుల్లో కొంతమంది ఉన్నారు, హిందువుల్లో కొంతమంది ఆన్లైన్ బెగ్గర్స్ ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా ఆన్లైన్ బెగ్గర్స్, అన్ని మతాల్లో వాళ్ళని ఎవడైతే సమాజానికి లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం అయ్యేలా క్రియేట్ చేస్తున్నాడో, శాంతి భద్రతలకి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలకు ఎవడైతే విఘాతం కలిగించేలా వాడి వ్యాఖ్యలు ఉన్నాయో అలా ప్రతి వ్యక్తి, ఈవెన్ మీ నాతో సహా మీ యాక్షన్ ఉండాలి.
అందరిలో ఉన్న అన్ని మతాల్లో ఉన్నారండి, ఉన్నారు. ఇది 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 లా అండ్ ఆర్డర్ అంతే అంతే. నేను కూడా అండి. ఇప్పుడు మీరు నన్ను గ్రిల్ చేశారు, ఎక్కడ నోరు జారానా? అదుపులో ఉండాలి నోరు. ఏదో పిలిచారు, చెప్పేయండి, మీరు చెప్పండి. ఇప్పుడు నన్ను కొందరు గురించి అడిగారు, నాకు అవసరం లేదు. అదుపులు ఉండాలి, ఏది మాట్లాడేటప్పుడు అదుపులు ఉండాలి. ఇతరు మనోభావాలు దెబ్బతీయకుండా మాట్లాడాలి, ఇతరుని టార్గెట్ చేయకుండా మాట్లాడాలి. ఇతరుల్ని మనము, నేను ద్వేషిస్తాను, అందరికి హక్కు ఉంది, ద్వేషించే హక్కు ఉంది, కానీ ఆ ద్వేషాన్ని పెంచే హక్కు లేదు నాకు. అవునా కదండి? ఆ ద్వేషాన్ని పెంచే హక్కు లేదు. వాడు చేసే రాంగ్ దాన్ని ఖండించే హక్కు ఉంది. ఇంకా రాంగ్ చేశాడు, వాడిని నిలదీసే హక్కు ఉంది. మరి సొసైటీకి ఇప్పుడు ఇతను చేసే పనులు, రాంబాబుకు ఫోన్ చేస్తాడు, ఆ రాంబాబు వల్ల హిందుత్వానికి అన్యాయం జరుగుతుందంటే ఖండించే హక్కు ఇతనికి ఉంది, నిలదీసే హక్కు కూడా ఉంది. వీలైతే ఒకవేళ అతను అదుపులు దాటితే నరకేయి, పీడబోతుంది. అంతేగాని నువ్వు సమాజాన్ని భ్రష్టపట్టించే హక్కు నీకు లేదు.
Thank you sir, me విలువైన సమయాన్ని మాతో కేటాయించారు.
Thank you sir, thank you, thank you అండి.
మిగతా ఉన్మాదుల్లాగా బిహేవ్ చేసే వాళ్ళపైన కూడా అడుగు, ఆ మతం ఈ మతం ఆ కులం లేకుండా వాడిపైన కూడా మీరు కంప్లైంట్ ఇలాగే ఇవ్వాలి.
ఖచ్చితంగా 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 మీరు చూడండి సార్,
సమాజంలో ఉగ్రవాదుల్లాగా బిహేవ్ చేసే ప్రతి ఒక్కరిని కట్టడి చేయాలి 100%.
మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను.
నేను కూడా ఎక్కడ వెనక్కి తగ్గనండి. ఇట్లాంటి ఉన్మాదులు ఏదో వీళ్ళేదో మేము ఏదో భయపడతాం అన్నట్లు ఉన్నారు, అర్థమైందా?
తగ్గొద్దు కూడా, తగ్గొద్దు సార్. ఒకటే చిన్న రిక్వెస్ట్ అండి. చిన్నగా ఉన్నప్పుడు మేము, నాది బొయ్యి కూడా యాక్చువల్లీ, అదే ఈ చాలామంది అడిగారు, అసలు నీకు ఎందుకు ఇలాంటి పౌరుషం, ఎందుకు ఈ కోపము, ఎందుకు ఇలాంటి ఆలోచనలు అంటే, ఆ బొయ్యి కూడా అనేది ఆ రక్తంలో ఉండిపోయింది నాకు. అక్కడ పెరిగాను కాబట్టి, అక్కడ ఉన్నాను కాబట్టి, అక్కడ హిందువులతో తిరిగాను కాబట్టి. అక్కడ హిందూ క్రిస్టియన్ ముస్లిం అని కాదు, అందరం కలిసి ఉండేవాళ్ళం.
అందరూ ఒకటే,
కలిసి ఉండి పండుగలంటే అసలు పోలీసులు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు పండుగలంటే పోలీసులు ఉంటేనే పండుగ.
అందరూ పోలీసు ఉంటేనే పండగ.
అంటే పోలీసులే పండుగలు చేసుకోవాలన్న ఒక చిన్న కోరిక అండి. మన పండుగలు చేసుకుంటే పతంగులు ఎగరేసుకోవడం కానివ్వండి, ఏ పండుగ కానివ్వండి, పోలీసులు లేని పండుగలు చేసుకోవాలి. ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూడాలి
చూద్దాం రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుంది.
ఖచ్చితంగా.
ధన్యవాదాలు sir, thank you so much.
Thank you sir, thank you sir, thank you sir.
So friends, ఇది జోసఫ్ గారు రాధా మనోహర్ గతంలో పాస్టర్ అజయ్ బాబు మీద కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు ఆయన చాలా రకరకాలుగా అనుకున్నారు, మతోన్మాదులతో చేతులు కలిపి ఇలా క్రిస్టియానిటీకి డ్యామేజ్ చేయాలని చెప్పి ఈ రకంగాని. కానీ ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అలియాస్ డిచ్కీ బాబా మీద కూడా కంప్లైంట్ ఇచ్చాడు. అంతే కదా సార్, నవ్వుతారంటే ఆయనకి పేరు అదే కదా యూట్యూబ్లో. మరి అది ఉన్నాయి కదా, వీడియోస్ ఉన్నాయి కదా.
ఓకే.
డిచ్కీ బాబా అనే రాధా మనోహర్ దాస్ పైన కూడా కంప్లైంట్ ఇచ్చారు, ఆ ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. మరి పోలీసులు అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసినట్లు రాధా మనోహర్ దాస్ గురువు గారిని కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలంటే ఎన్నిసార్లు ఒక 2 రోజులు టైం పట్టిద్దా?
2.
2-3 రోజుల్లో టైం పట్టుదంట. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ ఎంటైర్ వీడియో ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.